మరి ఆత్మగల్ల మరి అటువంటి నీలవ్వ మరణం మార్చి ఏడో తారీఖు రెండు వేల నాలుగు సంవత్సరంలో మరి జరిగిపోయింది.
ఆ ఆ ఆ ఆ
కాబట్టి అమ్మా నువ్వు ఏ లోకం పోతివని మరి ఆత్మగల్ల మరి చిన్న భార్య పిల్లలు, మరి భర్త భర్త రాములు,
ఆ ఆ ఆ ఆ ఆ
మరి పెద్ద కొడుకు మల్లయ్య, మరి చిన్న కొడుకు మహేషు, మరి పెద్ద కోడలు సరిత, మరి అదే విధంగా బిడ్డ శివమ్మ, మరి ఆత్మగల్ల మరి మనవడు మనవడు ఐషు, మరి మనవరాలు సుదీక్ష, మరి వీళ్ళందరూ కలిసి మరి అదే విధంగా మరి పెద్ద భార్య పిల్లలు, మరి కొడుకు మరి శివలింగం, మరి కోడలు మాధవి, ఆత్మగల్ల మనవరాలు వైష్ణవి, మరి మనవడు దీక్షితు, మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు నీలవ్వ ఏ లోకం వెళ్ళిపోయింది.
ఆ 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 ఏ ఆ
అమ్మా నీలవ్వ, నువ్వు లేని నీళ్ళు చిన్నవేయింది, నీ చిన్నారు మాటలు చింతపూల సాయ, బంగారు మాటలు బంతిపూల సాయ, నువ్వే లోకం వెళ్ళిపోతివే అమ్మా.
ఆ ఆ ఏ
నువ్వు తల్లి లేని పిల్లలు వేసి వెళ్ళిపోతివా. ఓ నీలవ్వా, ఓ తల్లి నీలవ్వా, నువ్వే లోకం పోతివి. నీ కొడుకులు నీ బిడ్డలు నీ మనవలు మనవరాళ్ళు నిన్నది ఎత్తున్నరే అవ్వా. ఓ కొడుకా నా భర్త రాములు, నా పెద్ద కొడుక మల్లయ్య, చిన్న కొడుక మహేషు, నా కోడల సరితవ్వ, నా బిడ్డ శివమ్మ, నా మనవడా ఐషు, నా మనవరాల సుదీక్షవ్వ, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నది. గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండి వెళ్ళిపోవంగనా, బండిలో మీ తల్లి మీ తల్లి నీలవ్వ, ఇయ్య ముందెళ్ళిపోవంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, నీ భర్త రాములు నీ గడ్డ వచ్చినాడు. ఇక నీ కొడుకు మల్లయ్య, నీ కొడుకు మహేషు, ఇక నీ కొడుకు మల్లయ్య, ఇక కోడలు సారీత, ఇక నీ గడ్డ వచ్చినారు. ఇక నీ బిడ్డ శివమ్మ నీ గడ్డ వచ్చినారు. నీ మనవడు ఐషయ్య, నీ మనవరాలు సుదీక్షవ్వ నీ గడ్డ వచ్చినారు. నీ మనవలు మనవరాళ్ళు నీ గడ్డ వచ్చినారు. నీ చిన్న భార్య పిల్లలు ఓ భర్త రాములు, నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నది, నా పేరు మాసిపోతున్నదయ్యా. నన్ను అంత పాపము దేవుడు ఇందరిని ఎడవా పిండు, నేనెళ్ళిపోతున్నా. మా అక్క ఉంటుంది బొందవ్వా, ఓ అక్క బొందవ్వా, నా కొడుక శివలింగము, నా కోడల మాధవి, మనవరాల వైష్ణవి, నా మనవడా దీక్షితు, నేనెళ్ళిపోతున్నా నాయనా. నా కొడుకులు కోడల్లో ఇక నేనెళ్ళిపోతాయున్నా, నా బిడ్డలు వల్లుల్లో ఇక మనవలు మనవరాళ్ళు ఇక నేనెళ్ళిపోతాయున్నా. నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్లో వండగట్టి ఇక నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి ఇక శాలింటి బట్టతోటి ఇక మాలింటి దప్పుతోటి ఇక దాయాన దప్పులతోటి సున్నాయి సప్పులతోటి దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా. అయ్యో నా కొడుకులారో, నా కొడుకు మల్లయ్య, కొడుక మహేషు, నా కోడల సరితవ్వ, ఇక నా బిడ్డ శివవ్వ, నా మనవడా ఐషయ్య, నా మనవరాల సుదీక్షవ్వ, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. నా కొడుక శివలింగము, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. మీ చిన్నమ్మను పోతన్నా, నా బిడ్డ ఇక కోడల మాధవవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా. నా బాగి తీరినాది, నా మనవరాల వైష్ణవవ్వ, నేనెళ్ళిపోతయున్నా. మనవడా దీక్షితు, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా. ఇయ్య నన్ను ఇచ్చిన దేవుడు ఇయ్య నాకాకు నింపినాడా. ఓ బిడ్డలారో, నేనెళ్ళిపోతున్నా. నా భర నా భర్తకి ఇద్దరము భార్యలమైనా, చిన్న భార్య నీలవ్వ, పెద్ద భార్య బొందవ్వ, ఇద్దరు భార్యలల్లా అదిగో నేను అటువంటి భర్తకు వాసి, నా అక్కకు వాసి, నా పిల్లలకు వాసి, నా అక్క పిల్లలకు వాసి, మనవలకు మనవరాళ్ళకు వాసి ఇక నేను వెళ్ళిపోతున్నానయ్యా.
ఇయ్యా నాక బొందవ్వా, నా కొడుకులుంటారు, నా బిడ్డ ఉంటుంది, మా అవ్వ లేదా అని మీరు నాతో చూడకుండ్రి. ఆపదచ్చిన నాడు నాక బొందవ్వా, మా అమ్మ లేకున్నా మా పెద్దమ్మ ఉన్నదాని దువ్వల్ల మూలలేసి నా బిడ్డనేమో నీవు నీ ఇంటికి అత్తనవ్వా, నీ ఇంటికి అత్తనవ్వా, నువ్వు దూరం కొట్టబోకు, వాళ్ళు అవ్వలేని పిల్లలాని దగ్గరికి తీసుకోవు, నువ్వు తినేది పెట్టావు, తాగేది పోయావు. ఓ అక్క బొందవ్వా, నా బిడ్డ నా బిడ్డ శివమ్మ, ఓ పెద్దమ్మ మాకు మా అవ్వలేదు, నువ్వే తల్లివే పెద్దమ్మ అని పండుగ నాడు పబ్బం నాడు నీ ఇంటికి వస్తే చీర పెట్టే కాడ జాగిరి ముక్క పెట్టు, నువ్వు దూసరించి దూరం కొడితే నా బిడ్డ చెట్టుకెడుతుంది గుట్టకెడుతుంది అక్క. ఈ అయ్యే బాధ లక్షణాను నేనల్ల చూడరాను, నేను ఎంత కష్టం వచ్చినా నేను కష్టంపు చూడరాను, నేను కాలంత బలిగమూల నేను తలుచుకున్నారా. ఈ కొమ్మ మీది కోయిలమ్మ మా తల్లి జాడ ఎప్పరమ్మా,
కోయిలమ్మ మా తల్లి జాడ
కొమ్మ మీది కోయిలమ్మ నీ లవ్వ జాడ ఎప్పరమ్మా.
కోయిలమ్మ
నేను పోతున్న పోతున్న రాదా నీ భార్యను పోతున్న రాములు,
కొమ్మ మీది
నేను పోతున్న పోతున్న రాదా నీ భార్యనెళ్ళి పోత ఉన్నా రాములు.
లేక చూడా నా భార్య జాడ చెప్పవా,
నా కొడుక మల్లయ్య నా కోడలా సారిత,
లేక చూడా మా తల్లి జాడ చెప్పరమ్మా,
నా చిన్న కొడుక రారా నా చిన్న కొడుక మహేషు,
మా తల్లి జాడ చెప్పరమ్మా.
ఓ కొడుక మల్లయ్య నా చిన్న కొడుక మహేషు, నా పెద్ద కోడల సరితమ్మ, ఓ బిడ్డ శివమ్మ నేను వెళ్ళిపోతున్నా, కొడుకులాలా నేను పోతున్నా, ఆడిబిడ్డలు ఉంటారు అవ్వగారిల్లాని మీ ఇంట్లో చిన్నాడు మీరు దూరం కొట్ట గుర్రి మీరు దూసరియ గుర్రి కొడుకులారా. ఎల్లవారు ఉంటే చీరజారులు పెట్టుర్రి కొడుక మహేషు, నేను బతికున్నా నీ రోజులల్లా నా చిన్న కొడుకు పెళ్లి చేస్తాను అనుకున్నా, పిడికడా క్షంతలు చేస్తాను అనుకున్నా, నా చిన్న కొడుకు పెళ్లి చేస్తా నాకు చిన్న కోడలు వస్తుంది అనుకున్న కొడుక.
చిన్న కొడుకా నీ పెళ్లి నేను చూడలేదు, ఇంటి పిల్లని తీసుకొచ్చి నీ చేతులు పెట్టలేదు కొడుక మహేషు. నీ కాళ్ళు కడిగేటప్పుడు నేను కళ్ళతో చూసే భాగ్యం లేకపాయన కొడుక. నీకు పెళ్లి చేసినప్పుడు నీ తండ్రి రాములు నువ్వు నిండు పోలు మీద కూర్చున్నప్పుడు నీ భార్య మెడ తాళి కట్టినప్పుడు బ్రాహ్మణ అంటాడు, ఓ కొడుక మహేషు మీ అవ్వేది మీ అవ్వరు పిలుచుకో కొడుక అని అంటే, మాకు మా అవ్వ లేదు, మా అవ్వను దాచుకున్న మా బాబొక్కడు, మా పెద్దమ్మ బొందవు నన్ను చెప్పుదవా కొడుక.
ఇది యాదవ్ ఎవరో ఇచ్చిండు, వాళ్ళు ఇచ్చింది వేసుకొని అలా పెట్టి వాళ్ళు పైసలు కొడతారు మాకు.
మా పెద్దవ్వ బొంద ఉన్నది, మా అన్న శివలింగము, మా వదినే మాధవి, మా బి మా బిడ్డ వైష్ణవి, మా అన్న కొడుకు దీక్షితు, మా అన్న మల్లయ్య, మా వదిన సరితమ్మ, మా నాన్న రాములు, మా తోడ పుట్టిన అక్క శివమ్మ,
వాళ్ళ పేరు మీద పడితే యూట్యూబ్లో పోతుంది, వాళ్ళు పైసలు కొడతారు. వాళ్ళు వీళ్ళ పైసలు కొడతారు.
నా అక్క పిల్లలు, మా అల్లుడు వయ్యాయిషు, నా ఆత్మగల్ల నా అక్క బిడ్డ సుదీక్షమ్మ, మా ముద్దుల కోడలు ఉన్నది. వాళ్ళే నాకు ముందు పడి అందరు పెళ్లి చేస్తారు. ఓ ఇంటి పిల్లలు తీసుకొచ్చి నా చేతులు పెట్టి కన్యదానం చేస్తారని చెప్పుదవా కొడుక. అయ్యో పైన తిరిగి రామ చిలక మా తల్లి జాడయ్యప్పరమ్మ,
అరే పైన రామచిలక మా తల్లి దారయ్య పరమ్మ,
ఇయ్యా గంతులేసలేక దూడ మా తల్లి జాడయ్యప్పరమ్మ.
అరే గంతులేసలేక చూడ మా తల్లి దారయ్య పరమ్మ,
నేను పోతున్న పోతున్న కొడుకులారా, నేను తల్లిని వెళ్ళిపోతా ఉన్నా కొడుక.
చూడ మా తల్లి దారయ్య పరమ్మ.
మీ తండ్రి రాములు ఉంటాడు కొడుక, మీ తండ్రికి జ్వరమో ఏదో వచ్చిన్నాడు. అన్నం పెట్టిన మీరే, అరుసుకున్న మీరే, దూరం కొట్టిన మీరే, దగ్గర తీసిన మీరే, మీ తండ్రి రాములు పైలవు కొడుక, నేను వెళ్ళిపోతున్న కొడుక మల్లయ్య మహేషు కోడలా సరితమ్మా, మీ మామలు ఎక్కడ చూడవు, కన్న తండ్రుల చూసి వాళ్ళకు కడుపు కన్నం పెట్టి మీ తండ్రులే అరుసుకోవే సరితమ్మా. ఓ బిడ్డ శివవ్వ, నేనున్న నాటోలు ఇల్లు మరవకు, తండ్రిని మరుసుండకు బిడ్డ. నువ్వు నెలకొక్కసారి వచ్చి మీ తండ్రిని చూసుకో. జ్వరమో ఏదో వచ్చినాడు నాయన నీకేమనిపిస్తుందని నువ్వు తండ్రి కష్టం అడుగు బిడ్డో, మీ బాబు జాడలు అడుగు బిడ్డ.
అమ్మవిని కోయిలమ్మ మా తల్లి దారయ్య పరమ్మ,
మీ తండ్రి కష్టం అడుగు బిడ్డ, మీ తండ్రి బాధలు అడుగు శివవ్వ.
అమ్మవిని కోయిలమ్మ మా తల్లి దారయ్య పరమ్మ,
నేను మనవరాళ్లకు వాసినాను, నేను మనవలాకు వాసినాను.
గంతులేసలేక చూడ మా తల్లి దారయ్య పరమ్మ,
అయ్యో నన్ను ఇచ్చిన దేవుడైనా నా బిడ్డ నాకాకు చింపిండు బిడ్డో.
లేక చూడ
ఓ బిడ్డలారా నేను పోతాన్నా, నా ప్రాణం పోవంగా మీరందరానికి వచ్చిర్రు, ఇక నేను పోతాను. ఒక్క మాట చెప్పుదామంటే ఆ బాబా గారి ఎవడు నా నోటికి నా మాట రానియ్యపాయనే అవ్వా. మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క భర్త రాములు, మరి అటువంటి భార్య లేదు నీ, మరి భార్య లింగవ్వ నీలవ్వ లేదని భర్త రాములు, మరి పెద్ద కొడుకు మల్లయ్య, చిన్న కొడుకు మహేషు, పెద్ద కోడలు సరితవ్వ, బిడ్డ శివవ్వ, మరి బిడ్డ పిల్లలు ఆత్మగల్ల మనవడు ఆయుషు, మనవరాలు దీక్షితవ్వ, మరి పెద్ద భార్య పిల్లలు ఆగో పెద్ద భార్య పిల్లలు మరి కొడుకు శివలింగం, మరి కోడలు మాధవి, మనవరాలు వైష్ణవి, మనవడు దీక్షితయ్య, వీళ్ళందరికీ చనిపోయిన వాళ్ళ తాటవంటి అమ్మ నీలవ్వ, మరి కొడుకులకు అటువంటి మరి అటువంటి కోడళ్లకు మనవలకు మనవరాళ్లకు చనిపోయిన నీలవ్వ కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాణాల అక్కడ అమరజ్యోతి వెలగనీయింది.